జీతాలు చెల్లించాలంటూ అనకాపల్లి ఏరియా హాస్పిటల్ దగ్గర నిరసన చేపట్టిన మత్తు వ్యసన విముక్తి కేంద్ర వైద్య సిబ్బంది కోరుతున్నారు వేతన బకాయిలు వెంటనే చెల్లించాలంటూ మత్తు వ్యసన విముక్తి కేంద్ర వైద్య సిబ్బంది ఎన్టీఆర్ హాస్పిటల్ ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ మత్తు వ్యసన విముక్తి కేంద్రంలో విధులు నిర్వహిస్తున్నామని రెండు వేల సంవత్సరంలో మత్తు వ్యసన విముక్తి కేంద్రాలను రాష్ట్రంలో ప్రారంభించడం జరిగిందన్నారు గత పన్నెండు నెలల నుంచి తమ జీతాలు ఇవ్వడం లేదని తెలిపారు కూటమి స్పందించి మా జీతాల బకాయిలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని అన్నారు కష్టాల్లో ఉన్న మా కుటుంబాలలో కూటమి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో క్రాంతి క్రాంతిమార్ నాయుడుబాబు ఏ మణి బి కీర్తన జి రాజలక్ష్మి పాల్గొన్నారు డిపార్ట్మెంట్ డ్రగ్ డిఎడిక్షన్లో గత నాలుగు సంవత్సరాల నుంచి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో సేవలు అందిస్తూ ఉంది గత పన్నెండు నెలలుగా మాకు సెంట్రల్ బడ్జెట్ నుంచి రావాల్సిన వేతనాలు ఈ రోజు వరకు చెల్లించలేకపోవడం వల్ల కుటుంబం అంతా కూడా రూట్లు పడే పరిస్థితి వచ్చింది ఈ దీనికి సంబంధించి మేము జిల్లా కలెక్టర్ గారికి లోకల్ నాయకులకు మా యూనియన్ నాయకులు కూడా తెలియపరచడం జరిగింది కానీ రోజు వరకు మాకు ఎటువంటి న్యాయం జరగకపోవడం వల్ల మా బడ్జెట్ కేటాయింపుల్లో ఎటువంటి అవకాశం మాకు ఎంతవరకు తెలియవు మాకు ఎటువంటి సమాచారం కూడా రాలేదు దానికి కారణంగా మేము ఈరోజు ఢిల్లీ పెళ్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో త్రీ ట్యాక్ వార్డ్ బాయ్గా పనిచేస్తున్నాం సార్ మేము దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తామండి కానీ ఈ సంవత్సరం నుంచి మాకు వేతనాలు పన్నెండు నెలలు మాకు మా గవర్నమెంట్ రెగ్యులేదు సార్ కానీ మేము విముక్తి కేంద్రంలో పంపేస్తున్నాం ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ గంజాయిని నిర్మూలించాలని మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్గా తీసుకున్నారు కాబట్టి ఇదే ఈ గంజాయికి సంబంధించిన ఈ సెక్షన్లో మేము పనిచేస్తున్నాం అండి వీళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాం కానీ మా కోసం ఈ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదండి మేము శాలరీస్ అడుగుతున్నాం కాబట్టి ఈ గంజాయి వ్యసన విముక్తి వాళ్ళకి మేమే ట్రీట్మెంట్ ఇస్తున్నాం అలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నా మాకే శాలరీస్ పొందకుండా చేస్తున్నారండి దయచేసి ఈ గవర్నమెంట్ దయతో మాకు ఈ శాలరీస్ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని మేము తేలికొస్తున్నామండి రిక్వెస్ట్ చేస్తున్నాం అండి దయచేసి మా కుటుంబాలను ఆదుకోవాలని శాలరీస్ లేక చాలా ఇబ్బంది పడుతూ మేము ఇది అది కష్టపడి ఇలా చేస్తామండి ఏదో ఉద్యోగం మానేలేక ఉద్యోగం మానేలేక మేము చేస్తున్నామండి ఇది అన్నిటికన్నా ఇది చాలా డేంజర్ వర్క్ అండి ప్రక్రియ అనేది అంటే మత్తు పానీ సైతం వచ్చిన ట్యాంబెల్స్ ఎలా ఉంటుందో తెలియదండి వాళ్ళని మేము చక్కగా ట్రీట్మెంట్ చేస్తూ పైకి పంపిస్తామండి అలాంటి విముక్తి కేంద్రంలోనే మాకే పన్నెండు నెలలు జీతాలు ఇవ్వట్లేదండి ఈ గంజాయి నిర్మూలిస్తామని గవర్నమెంట్ మాకు చాలా సంతోషం అండి కానీ గంజాయి నిర్మూలించిన దానికే ఆ వార్డులో పనిచేస్తున్న మాకే శాలరీస్ ఇవ్వట్లేదు అయితే గవర్నమెంట్ కొంచెం ఈ ఇది మా జీతాలు ఇచ్చినట్లుగా చేయమని ఈ స్టేట్ గవర్నమెంట్ మేము కూర్చున్నామండి మేము జీతాల కోసం అడుగుతున్నామండి మా ఏ హక్కుల కోసం అడగట్లేదు మా జీవనోపాధి కోసం మా భార్య పిల్లల కోసం మేము జీతాలు ఇస్తే జీవనోపాధిగా పడుతాం దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మాకు జీతాలు ఇచ్చినట్లుగా విభ్యుత్ కేంద్రం నుంచి చేయవలసిందిగా గవర్నమెంట్ కోరుచున్నామండి